చక్కని యేరు మా ఊరి యేరు, ఏడాదికొకసారి ముచ్చటగా పారు.
చూడ చక్కని యేరు మా ఊరి యేరు, ఏడాదికొకసారి ముచ్చటగా పారు.
ఏటి మధ్యన గలవు నల్లని గుండ్లు,
ఏటి మధ్యన గలవు నల్లని గుళ్ళు,
ఏటికిరువైపులా మొగలి పొదరిండ్లు.
ఏటికి ఇరువైపులా మొగలి పొదరిల్లు.
ఏటి మధ్యన గలవు నల్లని గుండ్లు,
ఏటి మధ్యన గలవు నల్లని గుళ్ళు,
ఏటికిరువైపులా మొగలి పొదరిండ్లు.
ఏటికి ఇరువైపులా మొగలి పొదరిల్లు.
చూడ చక్కని యేరు మా ఊరి యేరు, ఏడాదికొకసారి ముచ్చటగా పారు.
చూడ చక్కని యేరు మా ఊరి యేరు, ఏడాదికొకసారి ముచ్చటగా పారు.
పొదరిండ్లు దాగి మొగలి మొగ్గళ్ళు,
పొదరిల్లు దాగి మొగలి మొగ్గలు,
మధుర సుగంధము దిక్కుల జల్లు.
మధుర సుగంధము దిక్కుల జల్లు.
పొదరిండ్లు దాగి మొగలి మొగ్గళ్ళు,
పొదరిల్లు దాగి మొగలి మొగ్గలు,
మధుర సుగంధము దిక్కుల జల్లు.
మధుర సుగంధము దిక్కుల జల్లు.
వాన బాగు కురిసి చెరువులు నిండు,
వాన బాగుల కురిసి చెరువులు నిండు,
వరద వచ్చిన వేళ చూడాలి మీరు.
వరద వచ్చిన వేళ చూడాలి మీరు.
వాన బాగుగా కురిసి చెరువులు నిండు,
వాన బాగుల కురిసి చెరువులు నిండు,
వరద వచ్చిన వేళ చూడాలి మీరు.
వరద వచ్చిన వేళ చూడాలి మీరు.
చూడ చక్కని యేరు మా ఊరి యేరు, ఏడాదికొకసారి ముచ్చటగా పారు.
చూడ చక్కని యేరు మా ఊరి యేరు, ఏడాదికొకసారి ముచ్చటగా పారు.
ఉప్పొంగి మా యేరు ప్రవహించుతుంది,
ఉప్పొంగి మా యేరు ప్రవహిస్తుంది,
ఉరవడితో మా యేరు ప్రవహించుతుంది.
ఉరవడితో మా యేరు ప్రవహిస్తుంది.
ఉప్పొంగి మా యేరు ప్రవహించుతుంది,
ఉప్పొంగి మా యేరు ప్రవహిస్తుంది,
ఉరవడితో మా యేరు ప్రవహించుతుంది.
ఉరవడితో మా యేరు ప్రవహిస్తుంది.
హోరు హోరున రొదలు విను ఇది మిట్ట,
హోరు హోరు నా రోదలు వినువిధి ముఠ,
హోరు హోరున రొదలు విను ఇది ముట్ట.
హోరు హోరు నా రోదలు వినువిధి ముఠ,
హొయలుగా మా యేరు ప్రవహించుతుంది,
హోయలుగా మా యేరు ప్రవహిస్తుంది,
హొయలుగా మా యేరు ప్రవహించుతుంది.
హోయలుగా మా యేరు ప్రవహిస్తుంది.
చూడ చక్కని యేరు మా ఊరి యేరు,
చూడ చక్కని యేరు మా ఊరి యేరు,
ఏడాదికొకసారి ముచ్చటగా పారు.
ఏడాదికొకసారి ముచ్చటగా పారు.
చూడవలనే గాని చెప్పంగలేము,
చూడవలనే గాని చెప్పంగలేము,
మూనాల తిరునాల మాయేటి వరద.
మూనాల తిరునాల మాయేటి వరద.
చూడవలనే గాని చెప్పంగలేము,
చూడవలనే గాని చెప్పంగలేము,
మూనాల తిరునాల మాయేటి వరద.
మూనాల తిరునాల మాయేటి వరద.
ఆ పైన ఆ పొంగు ఏమౌనో గాని,
ఆ పైన ఆ పొంగు ఏమోనో గాని,
ఆశ్చర్యముగ యేరు ఇంకిపోతుంది.
ఆశ్చర్యంగా ఏరు ఇంకిపోతుంది.
ఆ పైన ఆ పొంగు ఏమౌనో గాని,
ఆ పైన ఆ పొంగు ఏమోనో గాని,
ఆశ్చర్యముగ యేరు ఇంకిపోతుంది.
ఆశ్చర్యంగా
మేడం, ఈ లైటింగ్ పడిపోతుంది.
చూడ చక్కని యేరు మా ఊరి యేరు.
చూడ చక్కని యేరు మా ఊరి యేరు.
ఏడాదికొకసారి ముచ్చటగా పారు.
ఏడాదికొకసారి ముచ్చటగా పారు.
ఇంకిపోయిననేమి మా ఏటిలోన.
ఇంకిపోయిననేమి మా ఏటిలోన.
ఇసుక తిన్నెలు కనుల పండుగయుండు.
ఇసుక తిన్నెలు కనుల పండుగయుండు.
ఇంకిపోయిననేమి మా ఏటిలోన.
ఇంకిపోయిననేమి మా ఏటిలోన.
ఇసుక తిన్నెలు కనుల పండుగయుండు.
ఇసుక తిన్నెలు కనుల పండుగయుండు.
ఎవ్వరేమనుకున్నా మాకేమి కొరత.
ఎవ్వరేమనుకున్నా మాకేమి కొరత.
మా ఏరే మాకొక్క ఉద్యానవనము.
మా ఏరే మాకొక్క ఉద్యానవనము.
ఎవ్వరేమనుకున్నా మాకేమి కొరత.
ఎవ్వరేమనుకున్నా మాకేమి కొరత.
మా ఏరే మాకొక్క ఉద్యానవనము.
మా ఏరే మాకొక్క ఉద్యానవనము.
చూడ చక్కని యేరు మా ఊరి యేరు.
చూడ చక్కని యేరు మా ఊరి యేరు.
ఏడాదికొకసారి ముచ్చటగా పారు.
ఏడాదికొకసారి ముచ్చటగా పారు.
ఏడాదికొకసారి ముచ్చటగా పారు.
ఏడాదికొకసారి ముచ్చటగా పారు.